నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమ్ లో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ వీడియోలో నేను మీతో నెఫ్రోటిక్ సిండ్రోమ్ అంటే ఏమిటి మరియు దీని లక్షణాలు ఏమిటి అనే విషయంపై మాట్లాడబోతున్నాను. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మొదట నెఫ్రోటిక్ సిండ్రోమ్ అంటే ఏమిటి అనే విషయంపై మాట్లాడుకుందాం. తరువాత దీని లక్షణాల గురించి చర్చిస్తాం. నెఫ్రోటిక్ సిండ్రోమ్ ను అర్థం చేసుకోవడానికి ముందు మన కిడ్నీ పని ఏమిటో అర్థం చేసుకోవాలి. మన కిడ్నీ పని మన రక్తాన్ని ఫిల్టర్ చేయడం. మన రక్తంలో ఉన్న అన్ని టాక్సిన్ పదార్థాలు, అధిక ప్రోటీన్లు, అధిక నీరు, వ్యర్థ ఉత్పత్తులు ఇవన్నీ మూత్రం ద్వారా ఫిల్టర్ చేసి కిడ్నీ బయటకు పంపిస్తుంది. కానీ కొన్ని కారణాల వల్ల మన కిడ్నీ ఆరోగ్యంగా లేకపోతే అది ఫిల్టర్ చేయలేకపోతుంది. కిడ్నీని మైక్రోస్కోప్ స్థాయికి తీసుకెళ్తే కిడ్నీ క్లియరెన్స్ యూనిట్ ను గ్లోమెరులర్ అంటారు. ఇది ఒక రకమైన చన్ని పని చేస్తుంది. అంటే మీ రక్తం మీ అస్వస్థమైన రక్తాన్ని శుభ్రం చేస్తుంది మరియు శుభ్రమైన రక్తాన్ని మీ మొత్తం శరీరంలో చలించిస్తుంది. కానీ చన్ని పరిమాణం కొంచెం పెరిగితే అది ప్రోటీన్లను నిల్వ చేయలేకపోతుంది. అంటే మీ అస్వస్థమైన రక్తంతో పాటు మీ శుభ్రమైన రక్తం కూడా ఫిల్టర్ అవుతుంది. అంటే మీ మూత్రంలో ఫోమ్ కనిపిస్తుంది. అంటే ప్రోటీన్ లీకేజీ జరుగుతోంది. మీ రక్తంలో ప్రోటీన్ పరిమాణం తగ్గితే మీ కాళ్లలో వాపు రావడం ప్రారంభమవుతుంది. రెండవది, మీ కొలెస్ట్రాల్ స్థాయి కూడా పెరుగుతున్నట్లు కనిపిస్తుంది. ఇది ఎందుకు జరుగుతోంది అంటే దీని వెనుక ఉన్న ప్రధాన కారణం ఇప్పటి వరకు తెలియలేదు. కానీ చూస్తే ఫైబ్రోటాన్సెంట్, ఇది మీకు జన్యు సంబంధం ఉండవచ్చు లేదా మీకు ఏదైనా సంక్రమణ ఉంది. ఉదాహరణకు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. మీరు తరచుగా పునరావృతంగా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనుభవిస్తున్నట్లయితే మరియు మీరు దీని సరైన చికిత్స తీసుకోకపోతే మీరు నెఫ్రోటిక్ సిండ్రోమ్ తో బాధపడవచ్చు. లేదా వైరల్ సంక్రమణలు, ఉదాహరణకు పీడర్ తరచుగా వస్తున్నట్లయితే, హెపటైటిస్ వస్తున్నట్లయితే, మీకు హెపటైటిస్ కూడా వస్తోంది, హెపటైటిస్ సి వస్తోంది, టైఫాయిడ్ వస్తోంది, మలేరియా వస్తోంది మరియు ఇవన్నీ తరచుగా జరుగుతున్నట్లయితే ఈ కారణాల వల్ల కూడా మీరు నెఫ్రోటిక్ సిండ్రోమ్ తో బాధపడవచ్చు. ఇప్పుడు మనం ఏం లక్షణాలు వస్తాయో మాట్లాడుకుందాం. ఎవరో నెఫ్రోటిక్ సిండ్రోమ్తో బాధపడుతున్నట్లయితే మీరు ముఖ్యంగా గమనించే మొదటగా లక్షణం ఏమిటంటే మీ మూత్రంలో ఫోమ్ కనిపించడం. మీరు మూత్రం విడుదల చేసినప్పుడు మీ మూత్రంలో ఫోమ్ కనిపిస్తుంది. రెండవ లక్షణం మీ కళ్ళ కింద వాపు ఉండటం మరియు మీ అంకెల్ జాయింట్ వద్ద వాపు కనిపించడం. కడుపు ఎప్పుడూ నిండిన అంటే ఫుల్లుగా అనిపిస్తుంది, ఎందుకంటే కిడ్నీ ఫిల్టర్ చేయలేకపోతుంది చాలాసార్లు. మరియు అంటే ఎందుకంటే టాక్సిక్ పదార్థాలను సరైన విధంగా ఫిల్టర్ చేయలేకపోతుంది. ప్రోటీన్ బయటకు వస్తోంది కాబట్టి మీ కడుపులో నీరు కూడా నిండినట్లు అనిపిస్తుంది. దీనిని సైడ్ అంటారు. లేదా మీకు తరచుగా జ్వరం కూడా రావచ్చు, చలి, జుకాం కూడా రావచ్చు. అంటే ఇవన్నీ నెఫ్రోటిక్ సిండ్రోమ్ ఇప్పుడు అత్యధికంగా 2 నెఫ్రోటిక్ సిండ్రోమ్ పేషెంట్లు 2 సంవత్సరాల నుండి 6 సంవత్సరాల వరకు ఉన్న పిల్లలలో లేదా పెద్దలలో కూడా కనిపించవచ్చు. అంటే మీరు అర్థం చేసుకున్నట్లయితే, మీరు డయాగ్నోసిస్ చేసుకున్నట్లయితే, అవును, మీకు నెఫ్రోటిక్ సిండ్రోమ్ ఉంది. మీరు దీని చికిత్సను సరైన విధంగా తీసుకోవచ్చు మరియు దీన్ని నిర్వహించవచ్చు. మీరు దీన్ని నిర్వహించకపోతే భవిష్యత్తులో మీ కిడ్నీ పూర్తిగా డ్యామేజ్ అవ్వవచ్చు మరియు క్రియేటినిన్ స్థాయి కూడా పెరగవచ్చు. అంటే మీరు హోమ్ విధి కస్టమైజ్ చేసిన మందుల సహాయంతో మీ నెఫ్రోటిక్ సిండ్రోమ్ను నిర్వహించవచ్చు మరియు క్రియేటినిన్ పెరిగిన స్థాయిని కూడా నియంత్రించవచ్చు. కాబట్టి ఈ రోజులో అంతే. తర్వాత నేను తదుపరి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.